ఉంది కాబట్టి ఈ వీక్ ఎందుకు ఎలిమినేషన్ చేయలేదురా నాయన? ఎంత ఫ్యామిలీ వీక్ అయినా జనాలు బిగ్ బాస్ తగ్గించాలి తగ్గించాలి, వీక్లు పెరిగే కొద్దీ జనాలు తగ్గించాలి కదా. ఉన్న వీక్ కూడా అదంటే ఫ్యామిలీ వీక్ అని చెప్పి అట్లాగే ఉంచారు. డబ్బు కంపల్సరీ ఈసారి నెక్స్ట్ వీక్ నుండి డబుల్ డబుల్ ఎలిమినేషన్ చేస్తారు. లాస్ట్ లో మిగిలింది మాత్రం తనుజ అక్కడే మిగిలిస్తారు కాబట్టి నాగన్ సార్ ఏ జై హో అన్నట్లు చెప్తారు ఇంకంతే.
ఇప్పుడు రీసెంట్లీ ప్రోమోలో నా తనుజనే ఎలిమినేట్ చేయాలని చెప్పేసి ఆరుగురు ఆ పేపర్ని టాస్క్ ఇచ్చారు బిగ్ బాస్. ఆ పేపర్ మంటలు వేయడం జరిగింది.
అవునవును,
మరి దీన్ని ఏమంటారు?
ఇది కూడా గుడ్డే. మా తనుజ అక్కనైతే ఎవరైతే ఇప్పుడు ఎంత నెగిటివ్ చేసి ఎంతకన్నా పడేయాలని చూస్తున్నారో, దేవుడు ఎప్పుడైనా సరే ఒక మనిషిని తొక్కేయాలని చూస్తే 10 అంతడుగులు పైకి లేపుతాడట. ఇది మాత్రం గుర్తుపెట్టుకుంటారు భయ్. ఎప్పుడైతే మా అసలు ఒక్కరుగా ఇద్దరు ఐదుగురు అంటే మామూలు విషయమా? అంతకన్నా కుళ్ళు కృంతాలు ఏం చేసుకున్నారు మనుషులు, అంతకన్నా పెట్టుకున్నారు దరిచొక్క మీద.
అంటే మీ అక్క తనుజ అక్కని కావాలని టార్గెట్ చేసి ఇలా ఆడుతున్నారు అనుకో.
అదే ఎందుకంటే జనాలకి ఆమె ఎక్కువ అంటే ఉంది, ఆమె గెలుస్తుందని చెప్పి చాలా మనసులు అర్థమైపోతుంది. కాబట్టి ఇప్పుడు ఆమెను ఎట్లయినా సరే ఒక ఐదుగురైనా చేసేస్తే నెక్స్ట్ వీక్ అయినా పంపించేస్తారు. ఎందుకంటే జనాలు ఓటింగ్ లేవు. ఈ బిగ్ బాస్ లో ఇంతమంది నెగిటివ్ చూపిస్తున్నారంటే ఆమె కూడా బయట నెగిటివ్ ఉందని చెప్పి జనాలు చేస్తే ఆమె బయటకు వెళ్ళిపోయే ఉద్దేశంతో చేశారు. కంపల్సరీ మాత్రం తనుజ బయటికి రాదు. ఒకవేళ బిగ్ బాస్ నుండి బయటకు వస్తే మాత్రం కప్పుతోనే వస్తుంది అంతే.
అంటే మరి ఈ వీక్లో ఎవరు ఎలిమినేట్ అవుతారని
డబుల్ ఎలిమినేషన్ కాబట్టి ఈసారి దివ్యానను
తనుజ అండ్ ఇమానుయేల్ కదా?
చెప్పండి.
వాళ్ళిద్దరు కాదు, దివ్యాను ఇదేంటి ఇమాని
తనుజ.
సంజన.
కాదు, ఇదేంటి దివ్యాను
దివ్య ఆల్రెడీ అయింది కదా ఎలిమినేట్.
అయిపోయిందా? చేయలేదన్నారు కదా ఫ్యామిలీ వీక్.
చేయలేదండి.
టాస్క్.
దివ్య గారను
సంజన గారా?
సంజన గారు ఇద్దరు చేస్తే బాగుండు అనిపిస్తుంది. ఎందుకంటే డల్ డల్ అయిపోతుంది కాబట్టి ఇప్పుడు ఈ వీక్ లో ఎవరైతే డల్ ఉన్నారో వాళ్ళు డబుల్ వేసి చేస్తారు. కొంచెం క్రేజ్ ఉన్న వాళ్ళు నెక్స్ట్ వీక్ ఉంచుతారు, వాళ్ళు కూడా తీసేస్తారు. జస్ట్ అది కామన్ కాబట్టి ఈ రోజు ఇద్దరు నెక్స్ట్ వీక్ డబుల్ ఎలిమినేషన్ ఇద్దరు ఆడాలి బయటకు వచ్చేస్తున్నారు అంతే.
అయితే ఇప్పుడు కెప్టెన్ అవ్వడానికి ఒకటే వీక్ ఉంది. ఈ వీక్ మాత్రమే కెప్టెన్ అయ్యే ఛాన్స్ ఉంది. మరి ఈ వీక్ లో కెప్టెన్ ఎవరు అవ్వగలుగుతారు? మేబీ
ఇప్పుడు అందరూ అయ్యారు మాక్సిమం, అందరు కవర్ చేశారు కదా. సుమన్ శెట్టి, పవన్ అవ్వలేదు కదా,
భరణి కాలేదు.
భరణి.
పవన్ అవ్వల, పవన్ కూడా అవ్వల
భరణి కూడా కాలేదు.
ఇంటి పెద్ద భరణి కాలేదు.
పవన్ 2 సార్లు అయిందండి.
అయ్యాడా?
ఆ!
సరే ఈసారి భరణి గారికి ఇచ్చేద్దాం పాపం. పాపం ఎందుకంటే చాలా మంది తనుజ అక్క వల్ల నెగిటివ్ అవుతారని చెప్పి టాక్ వస్తుంది కాబట్టి భరణి గారికి ఒకసారి ఈ వీక్
పాపమా?
ఇవాళ దివ్య గారిని నామినేట్ చేశాడు ఆయన, ఎట్లా చూడొచ్చు? భరణి నామినేట్ చేయడం అది వేరే విషయం, ఎట్లా చూస్తారు?
తనుజ అక్కని చేయడం అనేది చాలా బాధ అనిపిస్తుంది. ఆ మనసుకి ఏ గాయపడిందో, ఆ తండ్రికి ఏ గాయపడిందో మనకి తెలియదు కాబట్టి బయటకు వచ్చిన తర్వాత డిస్కషన్.
దివ్య గురించి తనుజ చేసింది.
ఎందుకంటే శివాజీ గారు చెప్తారు, క్వశ్చన్స్ అడుగుతారు కదా, అప్పుడు ఏమైనా బయట పెట్టే అవకాశం ఉంటుంది అంతే.
సో బిగ్ బాస్ టీమ్మేట్స్ ఎవరైతే ఉన్నారో ప్రీవియస్ వాళ్ళ పర్ఫార్మెన్స్ అలా ఉంది, ఇప్పుడు ఏమైనా చేంజెస్ అయ్యాయి? లాస్ట్ మూమెంట్ కదా, ఏమైనా చేంజెస్ ఏమైనా కనబడుతున్నాయా మీకు?
ఈసారి టఫ్ గా పెడతారు అనిపిస్తుంది అన్న. ఎందుకంటే 3 వీక్స్ కదా, జనాలకి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించి ఇంకా బిగ్ బాస్ మీద ఉండాలి ప్రతి మనిషి అని చెప్పి ఎక్కువ టాక్ ఏంటి టాస్క్లు ఎక్కువ కఠినంగా ఇచ్చే అవకాశాలు ఉంటాయి అనిపిస్తుంది.
ఓకే. అయితే రీసెంట్‌గా వచ్చిన ఫ్యామిలీ వాళ్ళందరూ ఎవరి టాప్ 5 వాళ్ళు పెట్టారు. వీళ్ళలో ఎవరి టాప్ 5 నచ్చింది మీకు?
దివ్య
తను
తనుజ.
అంతే.
Okay.
ఇప్పుడు అందరూ తనుజ నెగిటివ్ అంటున్నారు కదా.
అంటే తనుజ అంటున్నారు.
Thank you.
అంతే.
Thank you madam.